అరే ఒక్క నిమిషం ఆగండి భయ్, నాకు మైక్ వచ్చిందంటే భయం వస్తుంది. అందరికీ thank you అండి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా వాళ్ళందరికీ thank you so much. ఈ సినిమా పొట్టెల్ అన్నది నిశాంత్ గారు చెప్పినట్టు మట్టిలో నుంచి వచ్చిన అద్భుతమైనది. సాయిద్ భాయ్ ఎంత కష్టపడ్డాడో ఈచ్ అండ్ ఎవ్రీ డే నేను చూశాను. త్రీ మంత్స్ గుడిసెల్లో పడుకొని అక్కడే స్నానాలు చేసి ఆ very down to earth life జీవించారు త్రీ టు ఫోర్ మంత్స్. పర్సనల్గా నేను చూశాను. సో ఆయన కష్టము ఈ సినిమా ఆల్రెడీ టీజర్లో మీరు చూశారు, and next trailer and next movie. And మా అందరికీ చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు పాజిటివ్, చుట్టూతో పాజిటివ్ తోటే ఉంటాడు సాయిద్ భాయ్ అండ్ వాళ్ళ టీం కూడా, అండ్ సందీప్ వంగ గారు కూడా. సో ఈ సినిమా చెప్పాలి అంటే మీరు అజయ్ అన్నని నెక్స్ట్ లెవెల్లో చూడబోతున్నారు. ఎప్పుడో విక్రమార్కుల్లో చూసుంటారు. సో దానికి బ్రేక్ చేసే క్యారెక్టర్ దీనికి ఈ పొట్టేల్లో ఉంటది. అండ్ ప్రతి ఒక్కళ్ళు, అనన్య గారు కానీ, యువ గారు కానీ, అండ్ ప్రియాంక గారు, ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ వాళ్ళ పాత్రలకి న్యాయం చేయడం జరిగింది. అట్ the same time నాకు ఇచ్చిన పాత్ర కూడా నేను చేశాను. So thank you so much అండి. మీరు గట్టిగా అరిస్తే నాకు మాటలు రావు. సరే, నాగుల పంచమే కానీ ఓకేనా? ఆ, మీరు నన్ను ఎట్లా ఆదరిస్తున్నారు అండ్ అందరినీ కూడా అట్లనే ఆదరించారు. అండ్ మళ్ళీ పొట్టేల్ తోటి అందరం మళ్ళీ కలుద్దాం మళ్ళీ. Thank you so much అండి. అండ్ ఎస్పెషల్లీ యాంకర్ గారిని ఎవరు విష్ చేయరు, బట్ నేను విష్ చేస్తాను. Thank you.